పులులను దోచుకోవడం, రాబింగ్ the tigers. చాలా కాలం క్రితం ఉత్తర భారతదేశంలో సమృద్ధిగా ఉన్న దట్టమైన అడవులలో అనేకమంది నరమాంస భక్షక పులులు ఉండేవి. అవి ఎలా నరమాంస భక్షకాలుగా మారాయో ఎవరికీ తెలియదు. దాదాపు ప్రతిరోజూ పులులు ఏదో ఒక దురదృష్టవంతుడైన పురుషుడిపై లేదా స్త్రీపై పడి వారి శరీరాలను తిన్న తర్వాత బాధితులు కలిగి ఉన్న నగలు మరియు డబ్బును సేకరించి తమ ఎప్పటికప్పుడు పెరుగుతున్న నిధి పోగును పెంచడానికి వాటిని తీసుకుపోయేవి. ఇప్పుడు సమీపంలోని ఒక గ్రామంలో ఒక క్షురకుడు ఉండేవాడు. అతను పులుల నిధిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని కలలు కంటూ పన్నాగాలను పన్నేవాడు. అప్పుడు అతను సుఖంగా విలాసవంతమైన జీవితాన్ని గడపవచ్చు. అతను తెల్లవారుజామున అడవిలోకి వెళితే పులులు నిద్రిస్తూ కనిపిస్తాయని అనుకున్నాడు. అప్పుడు అతను నిశ్శబ్దంగా వాటి గొంతులు కోసి వాటి నిధిని తీసుకోవచ్చు. అందుకని ఒకరోజు ఉదయం క్షురకుడు తన రేజర్లను బాగా పదునుపెట్టి అడవిలోకి బయలుదేరాడు. అతను కొంచెం దూరం వెళ్లగానే అకస్మాత్తుగా ఒక పెద్ద పులి అతని ముందు నిలబడింది. త్వరగా తన తెలివితేటలను కూడగట్టుకుని క్షురకుడు పులితో శాంతమైన స్వరంతో మాట్లాడాడు. నన్ను చూసి భయపడకు, నేను నీ స్నేహితుడిని. నాకు కావలసిందల్లా నీ మీసాలను గీరడం మాత్రమే. అది రాజు తన అనారోగ్యంతో ఉన్న కుమార్తెకు మందు తయారుచేయడానికి అవసరం. ఆ అభ్యర్థనకు పులి అయోమయంగా చూసింది. మరియు ఇప్పుడు ధైర్యం పుంజుకున్న క్షురకుడు తన రేజర్లలో ఒకదాన్ని తీశాడు. నన్ను నీ మీసాలు గీరనివ్వు మరియు రాజు నాకు పెద్ద బహుమతి ఇస్తాడు. దానిలో నుండి నేను నీకు ఒక సంచి నిండా మిఠాయిలు కొని ఇస్తాను. ఇంకా గందరగోళంగా ఉన్న పులి తన శక్తివంతమైన తలను ఊపింది. నువ్వు అడిగేది అసాధ్యం. ఒక పులి తన మీసాలను కోల్పోవడం అవమానంగా పరిగణించబడుతుంది. మరణం కూడా దీనికంటే మేలు. కాని నేను ఏమి చేస్తానో చెబుతాను. నా మీసాలను వదిలేయి మరియు రాజు వాగ్దానం చేసిన బహుమతి ఎంత ఉంటే అంతా నేను నీకు చెల్లిస్తాను. అయితే నేను మరొక పులిని గీరవలసి ఉంటుంది అని క్షురకుడు అన్నాడు. ఇప్పుడు రాజు నాకు వంద బంగారు నాణేలు ఇస్తానని వాగ్దానం చేశాడు మరియు నేను దానికంటే తక్కువ తీసుకోను. పులి వాదించకుండా క్షురకుడిని తన గుహకు తీసుకువెళ్ళింది మరియు గుహ వెనుక భాగంలో పోగుచేయబడిన బంగారం మరియు ఆభరణాల భారీ కుప్ప నుండి వంద బంగారు నాణేలను తీసుకోవాలని చెప్పింది. క్షురకుడు తన నిధితో హడావిడిగా ఇంటికి చేరుకున్నాడు మరియు ఆ సాయంత్రం అతను తన బంగారాన్ని లెక్కించుకుంటూ తాను కొనబోయే అద్భుతమైన వస్తువులన్నిటికీ నోరు ఊరిస్తూ కూర్చున్నప్పుడు అతని స్నేహితుడు కట్టెల కొట్టువాడు గుడిసెలోకి వచ్చాడు. అంత బంగారం చూసి కట్టెల కొట్టువాని కళ్ళు ఆశ్చర్యంతో బయటకు వచ్చాయి. నేను కలకంటున్నానా అని అతను నోరు పారేసుకున్నాడు. లేదా ఇంత బంగారం సంపాదించటానికి నువ్వు లక్ష్మీదేవికి జుట్టు కత్తిరించావా?
రెండూ కాదు అని క్షురకుడు నవ్వుతూ సమాధానం చెప్పాడు. నేను కేవలం ఒక పులిని గీస్తానని బెదిరించాను మరియు అది నాకు గీరవద్దని ఈ బంగారమంతా సంతోషంగా ఇచ్చింది. మొదట కట్టెల కొట్టువాడు అలాంటి కట్టుకథను నమ్మలేదు. కాని క్షురకుడు జరిగినదంతా అతనికి చెప్పినప్పుడు కట్టెల కొట్టువాడు కూడా ఒక పులిని ఎలా మోసం చేయవచ్చో అనే ఆలోచనలతో నిండి ఇంటికి వెళ్ళాడు. తెల్లవారుజామున కట్టెల కొట్టువాడు తన పెద్ద గొడ్డలితో అడవిలోకి బయలుదేరాడు. అతను త్వరలోనే ఒక పులిని కలుసుకున్నాడు. అది అతన్ని అనుమానంగా చూసింది. నిన్ను కలుసుకోవడం నాకు ఎంత అదృష్టం అని కట్టెల కొట్టువాడు తన గొడ్డలిని ఊపుతూ అన్నాడు. కాని నీకు అంత అదృష్టం కాదు. ఎందుకంటే రాజు తన రాజభవనాన్ని అలంకరించటానికి ఒక మంచి పులి చర్మానికి నాకు పెద్ద బహుమతి ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇది పులికి అంత సంతోషాన్ని కలిగించినట్లు అనిపించలేదు. ఒక్క నిమిషం ఆగు అని పులి వేడుకుంది. నా చర్మం నాకు విలువైనది. రాజు వాగ్దానం చేసిన దానికంటే నేను నీకు రెట్టింపు ఇస్తాను. అప్పుడు మనమిద్దరం సంతోషంగా ఉంటాము. క్షురకుడిలాగే కట్టెల కొట్టువాడు కూడా పులిగుహకు వెళ్ళాడు మరియు ఆనందంగా పెద్ద బంగారు నాణేల కుప్పను ఇంటికి తీసుకువెళ్లాడు. ఆ సాయంత్రం కట్టెల కొట్టువాడు మరియు క్షురకుడు తాము ఎంత సులభంగా అంత సంపదను సంపాదించామో ఒకరికొకరు చెప్పుకుంటూ గంటలు గడిపారు. అప్పుడు క్షురకుడికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. మనం స్పష్టంగా తెలివైన వ్యక్తులం అని అతను అన్నాడు. కాబట్టి మనమిద్దరం అడవిలోకి వెళితే అన్ని పులుల నిధిని పొందే మార్గాన్ని మనం కలిసి కనుగొనగలం. మొదట కట్టెల కొట్టువాడు ఇది విధిని అతిగా ఆకర్షించడమని భావించాడు. కాని ఆ తరువాత అంతులేని సంపద ఆలోచనతో అతను ఒప్పించబడ్డాడు. కాబట్టి మరుసటి రోజు ఉదయం మన ఇద్దరు స్నేహితులు అడవికి వెళ్లారు మరియు కొంత దూరం నడిచిన తర్వాత వారు ఆశ్చర్యపోయారు మరియు కొంచెం భయపడ్డారు, ఎందుకంటే అనేక పులుల గర్జనలు వినిపించాయి. అంత ధైర్యవంతులు కాకపోవడంతో వారు త్వరగా ఒక ఎత్తైన చెట్టు ఎక్కారు. వారి ఎత్తైన ఆశ్రయం నుండి వారు సమీపంలోని ఒక అడవి మైదానంలో పదిహేను కంటే తక్కువ కాని పులులు ఒక వృత్తంలో కూర్చుని ఉండటం, మధ్యలో నిలబడిన ఒక యువపులిని వింటున్నట్లుగా కనిపించింది. జాగ్రత్తగా వింటూ యువపులి గ్రామస్తులను ఒక్కొక్కరిగా వెంబడించడంలో సమయం మరియు కృషి వృధా అవుతోందని ఖచ్చితమైన పదాలలో గొణుగుతున్నట్లు వారు గ్రహించారు, ఎందుకంటే వారు అందరూ కలిసి గ్రామంపై దాడి చేసి నివాసితులందరినీ తినేయవచ్చు. ఈ పులి మాట్లాడటం పూర్తి చేయకముందే ఒక వృద్ధ నల్లబడిన పులి నిలబడి తన పెద్ద పంజాతో యువపులి తలపై గట్టిగా మొట్టికాయ వేసింది. అనవసరమైన విషయాలు మాట్లాడటం ఆపు అని అది గర్జించింది. మనం గ్రామంపై పడి ప్రజలందర్నీ ఒకే దెబ్బతో చంపేస్తే వచ్చే వారం మరియు ఆ తరువాత వారాల్లో మనం ఏమి తింటామో? గ్రామస్తులను ఒక్కొక్కరిగా చంపడం చాలా మంచిది. అప్పుడు మనం ఆకలి బాధలను ఎప్పటికీ తెలియకుండా ఉంటాము.
మిగతా పులులన్నీ ఈ సలహాతో ఏకీభవించినట్లు అనిపించింది. ఎందుకంటే సమావేశం ముగిసింది మరియు చాలా పులులు మన స్నేహితులు దాగి ఉన్న చెట్టువైపు గుంపుగా వచ్చాయి. అంతమంది పులులు దగ్గరగా రావడం చూసి ఆ పేద కట్టెల కొట్టువాడు ఎంతగానో భయపడి చెట్టుపైకి మరింత ఎత్తుకు ఎక్కడానికి ప్రయత్నించాడు. కాని చాలా భయపడి జారిపోయాడు మరియు కొమ్మలు విరిగిపోయే పెద్ద శబ్దంతో భూమిని కదిలించే చప్పుడు చేస్తూ నేలపై పడ్డాడు. క్షురకుడు పరిస్థితిని త్వరగా సద్వినియోగం చేసుకుని, అన్నింటినీ పట్టుకో సోదరా, ఒక్కటి కూడా తప్పించుకోనివ్వకు అని అరిచాడు. విరిగిన కొమ్మల చప్పుడుకు మరియు క్షురకుడి అరుపులకు ఉలిక్కిపడిన పులులు అన్ని దిక్కుల్లోకి పారిపోయాయి. పులులు దూరమవడంతో మన ఇద్దరు స్నేహితులు త్వరలోనే పులుల గుహలను కనుగొన్నారు. వారు మోయగలిగినంత నిధిని త్వరగా మూటకట్టుకుని వారి కాళ్లు ఎంత వేగంగా తీసుకువెళితే అంత వేగంగా ఇంటికి బయల్దేరారు. చెప్పనవసరం లేదు, కట్టెల కొట్టువాడు మరియు క్షురకుడు ఇప్పుడు సంపదలో మునిగిపోయారు. వారు ఇకపై పనిచేయవలసిన అవసరం లేదు. కాని రాజుల మాదిరిగా జీవించడం మరియు వారి పులుల మధ్య చేసిన వీరోచిత సాహసాల గురించి వినడానికి ఇష్టపడేవారందరికీ గొప్పగా చెప్పుకోవడం ఆనందించారు. తెలివితేటలు సంపదను తీసుకురావచ్చు, కాని దురాశ ప్రమాదాన్ని ఆహ్వానిస్తుంది. నిజమైన జ్ఞానం మోసంలో లేదా అహంకారంలో లేదు, అదృష్టం ఎప్పుడు సరిపోతుందో తెలుసుకోవటంలో ఉంది.